బ్రహ్మోత్సవాల్లో నిన్న మార్నింగ్ వీడియో అండి. నేను వచ్చేలోపే రథం తిరుగుతుందనమాట. బాగా నైట్ లేట్ అయిపోయింది, టైర్డ్ అయిపోతున్నాను అనమాట. ఫుల్ పని అయిపోతుందండి. నిజం చెప్తున్నా, బ్రహ్మోత్సవాలు ఇదే ఫస్ట్ టైం కదా రావడం. మనకేమో ఎంత సేవ చేసుకుంటే అంత మంచిదని కొంచెం హోప్ ఎక్కువ అనమాట. అన్ని సేవలు చేసుకోవడం బాగా అలసిపోతున్నాను అనమాట. నిజం చెప్తున్నా, అస్సలు రెస్ట్ అనేది లేదు. అది కాక బ్రహ్మోత్సవాలు ఇది లాస్ట్ రోజు అండి. ఫుల్ మంది వస్తారనమాట. కళ్యాణానికి ఎంత మంది వస్తారో ఆ చక్రస్థానానికి కూడా అంత మంది వస్తారనమాట. ఎక్కువ శాతం ఆడవాళ్ళే వస్తారండి. ఇంకా అందరం అయితే పూజ అంతా అయిపోయినాక ఇంకా పసుపు అంతా చల్లుకొని అన్నీ నేను మీకు ఇంకొక వీడియోలో అయితే చక్రస్థానం ఎలా జరిగింది అన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది చూసేసేయండి అనమాట. ఇక్కడ ఫుల్ డా డ్యాన్సులు అసలు మామూలుగా లేదనమాట. అసలు ఎంత హ్యాపీ ఉంటుందంటే చక్రస్నానం అయిపోయినాక ఇప్పుడే అయిపోతుందా అని అనిపించిద్ది అనమాట మనసుకి. ఇంకా ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా కానీ ఐదు రోజులకే కదండి, వీళ్ళంతా వెళ్ళినాక మొత్తం కడిగేసి వీళ్ళు వచ్చేలోపు మళ్ళీ రెడీ చేసి పెట్టాలన్నమాట. ఉంటా మరి, బాయ్.